హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరు చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనం ఇప్పుడు ఎక్కడికి వచ్చామో మీకు అర్థమైపోతుంది కదా! ఊలపల్లిలో ఊలపల్లి హోల్సేల్ షాప్కి అయితే వచ్చామండి. చాలా మంది Apple Sarees అడిగారంట కదా! మళ్ళీ మీకోసమే ప్రత్యేకంగా Apple Sarees తెప్పించారండి. స్టాక్ కూడా చాలా తక్కువ ఉంది. మీకు నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్స్కి వాట్సాప్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరి కొంతమందికి వరకు రీచ్ అవుతుంది. ఇప్పుడైతే నాతో పాటు వచ్చి శారీస్ చూసేయండి. మరి చూడండి ఫ్రెండ్స్, స్టాక్ అయితే ఇప్పుడే వచ్చింది. సారు వాళ్ళని అడిగి తెలుసుకుందాము. సార్ నమస్తే అండి.
నమస్తే మేడం.
ఏంటి సార్ బెయిల్ వచ్చిందండి మళ్ళీ?
అంటే లాస్ట్ టైం మన కస్టమర్స్ ఇచ్చిన రెస్పాన్స్కి వాళ్ళు 2-3 ఐటమ్స్ పదే పదే అడిగారండి. అందరూ ప్రతిదీ రిపీట్ రిపీట్ అడిగారు.
Okay sir.
దానికోసం అని చెప్పి ఇది ఒక ఐటమ్ రిపీట్, తర్వాత యాపిల్ ఒక ఐటమ్ చూపించాం కదండి, అది ఫుల్ రిపీట్ వచ్చింది, అది ఒక వచ్చింది. ఇది ఒకసారి ఫస్ట్ ఇది చూపిస్తాం.
Okay sir.
ఇది బర్బరీ అండి. ఇది
మన కస్టమర్లు ఇచ్చిన రెస్పాన్స్కి మేము మళ్ళీ రీస్టాక్ చేసామండి వాళ్ళు అడిగిన ఐటమ్స్ అన్నీ కూడా.
చూడండి ఫ్రెండ్స్, చాలా మంది ఇక్కడ తక్కువ బడ్జెట్ లో సారీస్ వస్తున్నాయని చెప్పి చూసిన వెంటనే కొరియర్ చేస్తున్నారు సారు వాళ్ళు. చూసిన వెంటనే మీరు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ లో సారు వాళ్ళకి ఫొటోస్ పెడితే వీళ్ళు వెంటనే మీకు కొరియర్ చేస్తారండి. ఎంత దూరమైనా కొరియర్ చేస్తారు. మన లాంగ్ వీడియోస్ లో ముందు వీడియోలు చూడండి,
ఇది లాస్ట్ టైం చేసామండి. ఇది బర్బరీ అని. లాస్ట్ టైం కూడా 2 పార్సిల్సే వచ్చినాయి, ఇప్పుడు కూడా 2 పార్సిల్సే వచ్చినాయి. ఇది చాలా ఫుల్ రెస్పాన్స్ వచ్చింది అనమాట.
చాలా తేలిగ్గా ఉన్నాయి సారీస్, చాలా బాగున్నాయి ఫ్యాన్సీ మోడల్లో.
ఆల్రెడీ మనం వీడియో చేసాం కదా.
ఆల్రెడీ లాస్ట్ టైం ఇది ఐటమ్ వీడియో చేసామండి, కస్టమర్స్ రిపీట్ అడిగారు.
ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్టయితే కనుక ఒకసారి లాంగ్ వీడియోస్ చూడండి కస్టమర్స్ కోసం.
ఇది మాత్రం ఫస్ట్ ఎవరైతే రెస్పాండ్ అవుతారో ఫస్ట్ హాఫ్ అన్ అవర్లో కంప్లీట్ అయిపోద్దండి. ఇది ఎక్కువ ఉండదు, ఫస్ట్ హాఫ్ అన్ అవర్లోనే కంప్లీట్ అయిపోద్ది.
అవును,
ఇది 2 పార్సిల్స్ వచ్చినాయండి ఈ ఐటమ్.
అంటే వీడియో చూసిన తొందరగా కాల్ చేయమని చెప్తున్నాను.
తొందరగా కాల్ చేయమని చెప్తున్నాం. ఇది ఇంకో ఐటమ్ అండి, ఇది యాపిల్. ఇది రీస్టాక్ చేసిన దాంట్లో ఇది ఫస్ట్ ఐటమ్ అండి. దాని తర్వాత ఇది యాపిల్, ఇది సెకండ్ ఐటమ్ అనమాట. ఇది కూడా కస్టమర్స్ అడిగి అడిగితే రీస్టాక్ చేసింది. ఇది
ఇది వరకు ముందు వీడియోలోని Apple Sarees వీడియో ఉంది చూడండి. ఆ వీడియో చూసి చాలా మంది మళ్ళీ తెప్పించమన్నారంట. మళ్ళీ ప్రత్యేకంగా వాళ్ళ కోసమే తెప్పించారు. ఈ సారీస్ అయితే చాలా తక్కువ కాస్ట్ నుంచి ఉన్నాయండి. 300. చాలా బాగున్నాయి సారీస్ అయితే.
విత్ బాక్స్ అండి 300.
మన ముందు వీడియోలో చూసాం కదా, మళ్ళీ తెప్పించారు స్టాక్.
ఇవైతే
3 పార్సిల్స్ వచ్చినాయండి.
3 పార్సల్స్ ఉన్నాయి.
3 పార్సిల్స్ ఉన్నాయి.
ఇది కూడా ఎంత తొందరగా కాల్ చేస్తే అంత తొందరగా చేసిన వాళ్ళందరికీ కూడా కన్ఫామ్గా దొరుకుతుంది.
అది మీరు సారీస్ చూపిస్తున్నారు కదా, స్క్రీన్ షాట్ తీయండి. మీరు చూసిన సారీని స్క్రీన్ షాట్ తీయండి.
చూసి ఈ ఐటమ్ ప్రతిదీ కూడా ఇది కావాలని చెప్పి స్క్రీన్ షాట్ పెట్టండి.
చూడండి ఇప్పుడు ఈ సారీని ఎలా చూపిస్తున్నాను కదా, స్క్రీన్ షాట్ తీసి మీరు పెడితే వాట్సాప్ లో వీడియో కాల్ చేసి మీకు
యాపిల్ ఇందులో మోడల్స్ అడిగితే మేము చూపిస్తాం.
ఈ ఐటమ్ అయితే యాపిల్ ఐటమ్ అండి.
చూపిస్తారు. యాపిల్ ఐటమ్ 300 కదా సార్, చాలా తక్కువ కాస్ట్కి వస్తుంది.
యాపిల్లో 300 అండి. ఇలా విత్ బాక్స్
చూడండి ఈ సారీ కూడా. ఇవి మినిమము ఇంటి దగ్గర వ్యాపారం చేసుకునే వాళ్ళు, వ్యాపారం స్టార్ట్ చేద్దాము అనుకునే వాళ్ళు ఇంటి దగ్గర 600 700కి సేల్ చేసుకోవచ్చండి. మనకి ఇక్కడ హోల్సేల్ లో వస్తున్నాయి.
ఇవి రెండు అయితే రీస్టాక్ అయితే అయ్యిందండి.
చూడండి, క్వాలిటీ చూడండి, చాలా స్మూత్గా ఉంటుందండి.
అవును చూడండి, మనకి ఇక్కడ వైట్ కలర్ చిన్న చిన్న స్టోన్స్ లా కూడా వచ్చాయి. సారీ కూడా చాలా బాగుంది. ఇది ఓపెన్ చేయండి సార్.
మన వాళ్ళు దీన్ని పంచదార చీర అంటారండి.
పంచదార చీరటండి. అబ్బా 300కి అసలు ఏమొస్తుందండి. నాకైతే భలే నచ్చాయి ఈ సారీస్. 2 కలర్స్ వచ్చాయి సారీలోని, చాలా బాగున్నాయి.
ఇలా ప్రతిదీ కొద్దిగా షేడెడ్ కలర్ మ్యాచింగ్ బాగుంటుందండి. ఇది సిరోస్కి స్టోన్ చీర అంతా ఉంటుందండి. బ్లౌజ్ ఇలా ఉంటుంది.
ఈ సారీలో అయితే చూడండి ఇవన్నీ కలర్స్ అన్నమాట. ఇందులోని మీకు మీరు వీడియో కాల్ చేస్తే సార్ వాళ్ళు ఏది నచ్చితే ఆ సారీ మీకు కొరియర్ చేస్తారు.
3 బేల్స్ మాత్రం ఉన్నాయండి.
3 బేల్స్ అవైలబుల్లో ఉన్నాయండి అంతే.
మన ఛానల్ కొత్తగా చూసిన వాళ్ళు ఒక్కసారి కొరియర్ చేయమని అడుగుతున్నారు. ఒక్కటైతే కొరియర్ చేయరండి. మినిమం బిల్లు ఒక 5000 చేయాలి. అందుకే ఒకసారి మన లాంగ్ వీడియోస్ చూసారనుకోండి, అందులో మీకు ఏమైనా సారీస్ నచ్చాయనుకోండి, అందులో అవి ఇవి కలిపి 5000 బిల్ అయితే వీళ్ళు కొరియర్ చేస్తారు.
ఇది ఇంకో జాక్పాట్ ఐటమ్ అండి.
ఇది లాస్ట్ వీడియో అయితే లేదండి, ఇది కొత్తగా వచ్చింది.
ఇది కొత్తగా వచ్చిందండి, రీస్టాక్ చేసింది దీన్ని వేరే ఐటమ్ని. ఇలా క్యాట్లాగ్లా ఉంటుందండి. ఇది ఒక క్యాట్లాగ్లో ఇలాగా 8 సారీస్ ఇలా బాక్స్ అండి, బాక్స్ కాంబో ప్యాకింగ్ ఇలా
సార్ అంటే మేము ఇప్పుడు 8 సారీస్ తీసుకోవాలా?
తీసుకోవాలి కలర్స్
తీసుకోవాలండి.
కాస్ట్ ఎంత పడుతుంది సార్?
ఇది 250 రూపీస్ అండి.
250 రూపీస్. సార్ చూద్దాము.
250 సారీ 240 రూపీస్ అండి.
40
240 రూపీస్ అంట.
240 రూపీస్.
10 రూపీస్ తగ్గింది మన కోసం. సారీ ఎలా ఉంటుందో ఓపెన్ చేసి చూపించు మనం.
చూడండి, చూడండి.
చాలా బాగుంది చూడండి, చాలా కలర్స్ ఉన్నాయి. ఓపెన్ చేయండి సార్. అది 240 రూపీస్.
అది కూడా ఓపెన్ చేసి ఒకసారి సెట్ మీకు క్లియర్గా ఎన్ని కలర్స్ వస్తాయి ఏమొస్తాయి అన్నది ఒకసారి చూపించారు. ఒకసారి సెట్ ఇందులో ఇది
అసలు సారీస్ ఎలా ఉన్నాయో చూద్దాం
కలర్స్ చూడండి ఫస్ట్.
ఒక కలర్స్ చూడండి, ఈ కలర్స్ చూపించారు
సార్. అంటే ఈ కలర్స్ ఈ బాక్స్ లో వస్తాయా?
బాక్స్లో 8
అంతే అండి.
ఓకే.
ఇదండి ఇలా డిజైన్
అబ్బా చాలా బాగుంది సారీ చూడండి, ఫ్లవర్స్ ఉన్నాయి సారీ మీద. 2 కలర్స్ వచ్చాయి సారీకి.
2 కలర్స్ కాదు.
షేడెడ్ అండి. ఇది
చూడండి ఒక్క సారీలోని ఎన్ని కలర్స్ ఉన్నాయో, 8 కలర్స్.
8 కలర్స్, 8 8 డిఫరెంట్ కలర్స్ వస్తాయండి.
మనము ఈ 8 తీసుకోవాలి. 240 రూపీస్. చాలా బాగున్నాయి సారీస్ అయితే. బెయిల్ అయితే ఇప్పుడే వచ్చిందండి. 3 బెయిల్స్ ఉన్నాయా సార్?
ఓన్లీ 3 బేల్స్ అండి.
3 బెయిల్స్ ఉన్నాయండి.
ఫస్ట్ ఎవరైతే కాంటాక్ట్ చేస్తారు
ఇందులో చూడండి, మీకు ఈ సారీలో ఏ సారీ నచ్చితే ఆ సారీ స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ లో పెట్టండి. మీకు ఫోన్ నెంబర్ స్టార్టింగ్ లో ఇచ్చాను, ఇప్పుడు కూడా స్క్రీన్ పైన కనిపిస్తుంది కదా, ఈ నెంబర్ కి స్క్రీన్ షాట్ తీసి పెడితే మీకు ఏ సారీ కావాలో
అంటే
అంటే ఈ
ఆ సారీ.
ఇందులో ఇది ఒక్క డిజైనే రాదండి, ఇంకా డిజైన్స్ ఉంటాయి.
శారీ అనేది
ఇది ఒకటే డిజైన్ కాదు,
ఇంకా అంటే ఈ బాక్స్ లో ఇవన్నీ ఈ డిజైన్ కాదు.
8
ఒక్కొక్క క్యాట్లాగ్ ఒక్కొక్క డిజైన్ అండి.
ఒక డిజైన్
ఇది ఇందాక ఒక డిజైన్ చూపించాం కదా మేడం, ఇది ఇంకో డిజైన్ అండి. ఇది అంటే ఇందులో ఒకటే డిజైన్ కాదండి, డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి ఇందులో. ఇది ఇంకో డిజైన్ మేడం. అంటే ఈ బ్యాగ్లో ఈ డిజైన్స్లో కలర్స్ ఉంటాయి
ఆహా, ఇప్పుడు మనం చూసాం కదా ఫ్రెండ్స్, ఈ సారీస్ ఈ బాక్స్ లో అలా ఫస్ట్ చూపించారనమాట.
మేడం.
ఈ బాక్స్ లో ఈ చూడండి ఫ్లవర్స్ ఈ కలర్ ఉంది కదా,
అంటే క్యాట్లాగ్కి డిజైన్ మారిపోతుంది ఇలా. ఇది ఒక డిజైన్ అండి ఇలా.
ఇందులో కలర్స్ ఉంటాయి.
ఇందులో
సారీ కూడా చూడండి చాలా బాగుంది,
చాలా స్మూత్గా ఉంటుందండి.
స్మూత్ గా ఉంది. నెక్స్ట్ మనకి ఇక్కడ అంచు దగ్గర ఒక కలర్ వచ్చింది ప్లెయిన్, పైన సారీ ఏమో లీవ్స్ వచ్చాయి. అంటే సార్ నాకు చిన్న డౌట్ అండి,
చెప్పండి.
చెప్పండి మేడం.
ఇప్పుడు ఈ సారీ ఉంది కదా సార్, ఇలాగా ఈ బాక్స్ లోని 8 ఉంటాయి.
8 ఉంటాయండి.
8.
మీరు మాకు ఒక మోడల్ చూపించారు, ఇప్పుడు ఇందులో కలర్స్ ఉంటాయి.
ఇది రెండోది అండి. ఇది రెండోది
ఇది సెకండ్ డిజైన్ అండి ఇది. ఇందులో కూడా 8 కలర్స్ ఉంటాయి.
అంటే ఇప్పుడు ఇలాగా 8 ఉంటాయి, 8 కలర్స్ ఉంటాయి.
8 ఉంటాయండి.
అంతే.
అది రెండోది అనమాట, రెండో మోడల్. ఇప్పుడు ఇది మూడోదండి.
మూడోది అండి ఇది.
ఇప్పుడు మనం ఈ సారీ చూస్తున్నాం కదా ఫ్రెండ్స్, ఇందులోని 8 ఉంటాయి అన్నమాట
ఇందులో కూడా 8 కలర్స్ ఉంటాయి. మీకు శాంపిల్కి ఒక్కొక్కటే చూపెడుతున్నాం అండి, అన్నీ చూపించడానికి అవ్వదు కదండి.
చూపిస్తున్నారు. ఇది బాక్స్ అన్నమాట.
అంటే ఈ వీడియోలో అయితే అవ్వదు కానండి, మీరు వీడియో కాల్ చేస్తే మాత్రం కస్టమర్ 8 కలర్స్ చూపిస్తాం.
8 కలర్స్ చూపిస్తామండి. వీడియో కాల్ చేసిన కస్టమర్కి అయితే 8 కలర్స్ చూపిస్తామండి.
8 కలర్స్ చూపిస్తాం.
మీరు ఏది కావాలి అంటే అది వీడియో కాల్ చేసినప్పుడు ఇందులో 8 కలర్స్ చూపిస్తారండి. శాంపిల్ కి ఒక్కొక్క బాక్స్ లో ఒక్కొక్క సారీ చూపిస్తున్నారు వీళ్ళు.
ఇది నాలుగో డిజైన్ అండి ఇది.
నాలుగోది, ఇవి 8 వస్తాయి అన్నమాట. 8 కలర్స్, 8 కలర్స్.
ఇది కూడా 8 కలర్స్ వస్తాయి. నెక్స్ట్ ఇందులో కూడా 8 కలర్స్ ఉంటాయి. ఇది ఐదో డిజైన్.
ఐదో మోడల్ అండి. ఇందులో కూడా 8 కలర్స్ ఉంటాయి.
మీ కస్టమర్ ఏదైనా కావాలంటే దీన్ని స్క్రీన్ షాట్ తీసుకొని మాకు పెడితే దీని ఐటమ్ క్లియర్గా ఇంకా చూపించేస్తామండి. ఇంకా మామూలుగా ఈ ఐటమ్ ఇది ఇలా ఈ డిజైన్ కావాలనుకోండి, ఇది స్క్రీన్ షాట్ తీసి పెడితే ఈ డిజైన్ అవైలబిలిటీలో ఉంటే కనుక మీకు వీడియో కాల్ చేసినప్పుడు డైరెక్ట్ ఈ ఇందులో 8 కలర్స్ చూపిస్తామండి.
అంటే ఇది వచ్చి నెక్స్ట్ డిజైన్ అండి, చూడండి
ఇది ఇంకో డిజైన్ అండి. అన్నీ డిఫరెంట్గా ఉంటాయి మేడం డిజైన్స్, ఫుల్
ఈ
డిఫరెంట్గా ఉంటాయి.
ట్రెండీగా ఉంటాయి డిజైన్స్.
సారీలో కూడా
8 కలర్స్
8
8 కలర్స్ ఉంటాయి.
ఉంటాయి.
కలర్స్ ఉంటాయండి.
ఇది కావాల్సిన వాళ్ళు ఇది స్క్రీన్ షాట్ పెట్టండి మేడం.
ఇది స్క్రీన్ షాట్ తీసుకోండి మీకు నచ్చితే. ఇందులో 8 కలర్స్ ఉంటాయి. వాట్సాప్ లో స్క్రీన్ షాట్ తీసి పెట్టండి, లేకపోతే వాట్సాప్ కాల్ కూడా చేయండి.
అంటే మన కస్టమర్లు ఏం చేస్తున్నారు, స్క్రీన్ షాట్ పెట్టి నాకు ఈ ఒక్క చీరే కావాలంటున్నారండి. కానీ అలా కాదండి, మొత్తం సెట్ ఫుల్ సెట్ వస్తుంది.
అలా కాదండి, ఇది సెట్ వస్తుందండి. ఇలా 8 పీసెస్ సెట్ వస్తుందండి ఇలా
చూడండి ఫ్రెండ్స్, మీరు ఒకసారి కావాలంటే రాదు, ఇలా 8 తీసుకోవాలి. 240 రూపీస్.
240 రూపీస్.
అసలు సింగిల్ అనేది మన
ఇది ఎంత, ఇది స్టాక్ ఏమి రోజులు రోజులు ఉండదండి. విత్ ఇన్ 1 or 2 డేస్లో అయిపోద్దండి ఇది.
అవును, మీరు ఇప్పుడు వీడియో చూస్తున్నారు కదా, మీకు నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ పెట్టండి, వీడియో కాల్ కూడా చేయండి.
ఈ ప్రైస్కి 2.
ఈరోజు సండే అండి, రేపు 10 తర్వాత కాల్ చేయండి. సండే అయితే వీళ్ళకి ఖాళీ ఉండదండి, సండే అయితే రెస్పాండ్ అవ్వరు వీళ్ళు. మండే 10 తర్వాత కాల్ చేయండి. ఇంకో బెయిల్ ఓపెన్ చేస్తారు చూడండి.
ఇది ఇంకో ఐటమ్ అండి.
కొత్త సారీస్ అండి, చాలా బాగుంటాయి. చూద్దాము ఇందులో ఏమున్నాయో.
మీకు ఎగ్జైటింగ్గా ఉందండి.
ఉంది సార్, ఉంది. ఎందుకంటే మీ దగ్గర అంత తక్కువ కాస్ట్ నుంచి,
మీకనే కాదండి, మన కస్టమర్లు కూడా అలాగే ఉందండి. ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుంది అని అడుగుతున్నారండి.
చాలా తక్కువ కాస్ట్ నుంచి ఉన్నాయి కదా సార్ మీ దగ్గర సారీస్. అసలు మీరు ఒక్కొక్క బెయిల్ ఓపెన్ చేస్తుంటే ఏం చూపిస్తారా ఏం చూపిస్తారా అనిపిస్తుంది మాకు.
మనకి
మా దగ్గర ప్రతి ఐటమ్ అలానే ఉంటుందండి. ఎవ్రీ వీక్ స్టాక్ మారిపోద్దండి.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు కొత్త స్టాక్ వచ్చిందంట, చూద్దాము. సార్ ఏంటి సార్ ఈ మోడల్
ఇది ఒక లేటెస్ట్ ఐటమ్ అండి. ఇది కూడా ఆఫర్ ఐటమ్ అండి. ఓన్లీ ఒక 2 పార్సల్స్ ఉన్నాయి అంతే. మా వాడు అంటున్నాడు వీడియో ఎందుకు ఈ 2 పార్సల్స్కి అంటున్నాడు, కానీ మన దగ్గర ఏ ఐటమ్స్ వస్తున్నాయి అన్నది కస్టమర్లకు కూడా తెలియాలి కదండి.
తెలియాలి కదా,
ఈ 2 బేల్సే కదండి వీడియో చేయలేదు అనుకోండి, కానీ కస్టమర్స్కి వీళ్ళ దగ్గర ఏం టైప్ వస్తుంది, వీక్లీ వీక్లీ ఎలాంటి వస్తుంది అన్నది అలా తెలియదు కదండి.
ఏమొస్తాయి?
సర్లే కానీ ఆఫర్ ఐటమ్ అన్న ముందు కస్టమర్కి ఆఫర్ ఐటమ్ చూపించండి, ఫస్ట్ ఐటమ్ ఏంటి చూపించండి.
కంగారు పడుతుంది ఎందుకు అలా.
నేను కాదయ్యా బాబు,
ఇది జార్జెట్ మీద గోల్డ్ ప్రింట్లు ఇలా వర్క్ బ్లౌజ్ వస్తుందండి. ఇది
వర్క్ బ్లౌజ్ ఎలా వస్తుంది అది కూడా చూపించండి ఒకసారి.
చూపిస్తాను. అంటే ఒక్కొక్కటి ఒక్కొక్క సెట్ ఒక్కొక్క బ్యాగ్లో డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయండి. ఇది ఇలా బ్లౌజ్ అండి,
అబ్బా చాలా బాగుంది చూడండి ఫ్రెండ్స్. ఎల్లో మీద బ్లూ కలర్, కింద మనకి
లేస్ బార్డర్ వస్తుందండి. అది అలా
కట్ వర్క్ డిజైన్ తో లేస్ బార్డర్ వచ్చింది. సారీ కూడా చాలా బాగుంది. ఒకసారి ఓపెన్ చేయడం అవుతుంది సార్ ఇది.
నవ్వుతుంది నవ్వుతుంది, పళ్ళు కూడా చూపెడతారు చూడండి ఒకసారి.
అవుతుందండి.
ఇదండి ఇలా ఇలా పళ్ళుకి ఇలా బార్డర్ కింద వస్తుందండి.
చాలా బాగుంది చూడండి.
అది ఒక్క డిజైన్ అన్నా క్యాట్లాగ్ ఇంకేమన్నా
డిజైన్ అన్ని డిఫరెంట్ డిఫరెంట్ క్యాటలాగ్స్ ఉంటాయి.
ఇంకా ఉన్నాయంటే చూడండి.
ఇది ఎలా ఇందులో కలర్స్ అండి. ఇది ఇప్పుడు మీకు ఓపెన్ చేసిన పీస్లో ఈ కలర్స్ అండి.
ఎంత పడుతుంది సార్ ఈ సారీ?
350 రూపీస్.
ఏంటి
ఇది మన కస్టమర్ల కోసం, వాళ్ళు ఇచ్చే రెస్పాన్స్ కోసం మేము ఈ రేట్
అయ్యి బాబా, ఎంత తక్కువ కాస్ట్కి వస్తున్నారు, నేను నమ్మలేకపోతున్నాను సార్. 350 రూపీస్ ఫ్రెండ్స్.
350 రూపీస్. ఇలా ఒక బ్యాగ్లో ఇలా ఇలా వస్తాయండి.
ఇలా ఉంటాయి,
ఎన్ని వస్తాయి సార్?
6 పీసెస్ ఉంటాయి, 8 పీసెస్ ఉంటాయి, అది డిజైన్ బట్టి.
ఒక బాక్స్ లో 6 చీరలు ఉంటాయి. అలాగా చూడండి. మేము 6 తీసుకోవాలా సార్?
ఇది 6 కంపల్సరీ తీసుకోవాలండి.
ఆరు తీసుకోవాలి.
సార్ ఒకవేళ మేము మీ లాంగ్ వీడియోస్ ఉన్నాయి కదా, అందులో ఏమైనా మేము కొన్ని కొనుక్కుని తీసుకుని ఇందులో ఒకటి అడిగితే ఇస్తారా?
అలా ఉండదు మేడం.
అలా ఉండదు.
అది చాలా మందికి అదే డౌట్ వస్తుందండి, కానీ అలా కాదండి.
అలా ఉండదా? అందుకే అడిగాను సార్.
మీరు దీంతో పాటు ఒక సెట్ తీసుకొని దీంతో పాటు సింగిల్ పీస్లు ఏమన్నా ఉన్నాయంటే వాటితో తీసుకోవచ్చండి.
ఓకే
కానీ మినిమం పర్చేజ్ మాత్రం 5000 చేయాలి మేడం మా దగ్గర.
ఓకే,
కొన్ని సెట్ వైజ్ ఉన్నాయనుకోండి, ఆ సెట్ వైజే తీసుకోవాలి. అంటే 6 piece set, 8 piece set, 4 piece set ఉంటాయండి. అవి అయితే మాత్రం కంపల్సరీగా సెట్టే తీసుకోవాలండి. ఈ సెట్ తీసుకోవడంతో పాటు ఏమైనా లూజ్ వెరైటీ ఉందనుకోండి, సింగిల్ పీసుల వెరైటీ వాటితో పాటు తీసుకోవచ్చు మీరు.
బ్లౌజులు ఉంటాయి, ఫాల్స్ ఉంటాయి, మీ ఇష్టం అండి, ఏదైనా తీసుకోవచ్చు.
ఇది ఇంకొక వెరైటీ అండి.
చాలా బాగున్నాయి సారీస్ అయితే.
ఇందులో కూడా 6 కలర్స్ అండి.
6 కలర్స్.
ఇది ఒక వెరైటీ అండి. ఒక్కొక్క ఐటెంలోనే ఒక్కొక్క పీసు.
అయ్యి బాబాయ్, చాలా తక్కువ కాస్ట్, 350 రూపీస్ అంటే ఈ సారీకి చూడండి.
లలిత వెళ్దా
ఇంట్లో వ్యాపారం చేసుకునే వాళ్ళకి, వ్యాపారం స్టార్ట్ చేద్దాము అనుకునే వాళ్ళకి ఇది భలే ఉపయోగపడుతుందండి.
చాలా ఐటమ్ అయితే సూపర్గా ఉంటుంది,
350 రూపాయలు అంట. మీరైతే చక్కగా 700కి 800కి కూడా సేల్ చేసుకోవచ్చు.
చాలా బాగుంటుంది.
ఫుల్ లేస్ వర్క్ అయితే వస్తుందండి
చాలా బాగున్నాయి సారీస్ అయితే చూడండి.
ఓకే, అన్ని క్యాటలాగుల్లో ఒక్కొక్కటి తీసి ఇచ్చానమ్మా, అన్నీ ఒక్కొక్కటి చూపిద్దాం. ఇది ఒక మోడల్ అండి. మీకు ఇలా బయట సెపరేట్గా బ్లౌజ్ హెవీ వర్క్తో బ్లౌజ్ తీసుకోవాలంటేనే 150 రూపీస్ ఉంటుందండి.
బ్లౌజ్ ఒకటి 150 రూపీస్ ఉంటుంది వర్క్ తో అంటున్నారు.
అంటే అంత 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 వర్క్ అంత హెవీగా ఉంటుందండి బ్లౌజే.
అవును,
కానీ మన శారీతో ఇలా విత్ బాక్స్తో 350 రూపీస్.
మన కస్టమర్స్ కానీ.
350 రూపాయలు. మన ఛానల్ చూడండి ఫ్రెండ్స్, మన ఛానల్ చూసి, యూట్యూబ్ ఛానల్ చూసి మేడం వాళ్ళు సారీస్ తీసుకోవడానికి వచ్చారు. మేడం నమస్తే అండి.
నమస్తే అండి.
మేడం ఏం తీసుకోవడానికి వచ్చారు మేడం?
టాప్స్
టాప్సా? మీకు వీళ్ళ దగ్గర ఎలా అనిపించింది మేడం క్వాలిటీ అవి
క్వాలిటీ అయితే ప్రీమియం క్వాలిటీ వస్తుంది.
నచ్చాయా మేడం? మీరు
నచ్చాయండి, చాలా బాగుంది.
చాలా బాగుంది, క్వాలిటీ బాగుంది, ప్రైస్ కూడా రీజనబుల్గా ఇస్తున్నారండి.
రీజనబుల్.
రీజనబుల్ గా ఇస్తున్నారా? ఇప్పుడు ఏం తీసుకోవడానికి వచ్చారు మేడం?
టాప్స్ అండి.
టాప్స్. అంటే టాప్ అంటే ఒక సెట్ తీసుకోవడానికా మేడం?
లేదు.
యాక్చువల్లీ ఒకటి రెండు తీసుకుంటారని వచ్చాం. ఇక్కడ చూసి వీళ్ళు ఇచ్చే ప్రైస్ చూసి మొత్తం బేరీ తీసుకెళ్తాం అన్నమాట.
బెయిలే తీసుకెళ్తున్నారా? చూడండి ఫ్రెండ్స్, ఇది బెయిల్ ఇప్పుడే వచ్చింది. మేడం వాళ్ళు డ్రెస్సులు తీసుకోవడానికి వచ్చారు. మనం కూడా చూసేద్దాము. మీకు కూడా ఇవి నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ లో పెట్టండి.
ప్యాకెట్స్ 10 ఉంటాయండి.
చాలా మంది డ్రెస్సులు అడిగారు కదా.
ప్యాకెట్ 10 ఉంటాయండి. 200 పీసులు అండి మన సైజు. ఎం 58 పీసులు వస్తాయండి. ఎల్ ఏమో 59 పీసులు, XL 62, XXL 15, 4XL 6 పీసులు అండి. మొత్తం 200 పీస్ పార్సల్ అండి.
మొత్తం అన్ని రకాలు కలుస్తున్నాయి అన్నమాట మనకి.
ఓకే సారీ మేడం, ఇవన్నీ తీసుకుంటున్నారండి?
సైజులో కలుస్తాయండి ఒక పార్సల్
మొత్తం టోటల్ అన్ని M to 4XL వరకు.
4XL.
అన్ని మీరు వ్యాపారం చేస్తున్నారా మేడం?
ఇంటి దగ్గరే వ్యాపారం అండి.
చూడండి ఫ్రెండ్స్, మీకు ఇప్పుడే అర్థమై ఉంటుంది, ఇంటి దగ్గర వ్యాపారం చేసుకునే వాళ్ళు కూడా వచ్చి తీసుకుంటున్నారంటే ఎంత తక్కువ కాస్ట్కి వస్తున్నాయో.
ఇది బ్రాండెడ్ క్వాలిటీ అండి, లక్ష్మీపతి బ్రాండ్ అండి ఇది. మీరు ఎక్కడైనా సెర్చ్ చేసుకోవచ్చు, ఫ్లిప్కార్ట్లో కానీ అమెజాన్లో కానీ ఆన్లైన్ సెగ్మెంట్లో ఎక్కడైనా సెర్చ్ చేసుకున్నా సరే దీని ప్రైస్ 585 పైన. ఇందాక ఒక డిజైన్ చూపించాం కదండి, ఇందులో ఇలా ఒక పార్సిల్లో డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వస్తాయండి. ఇలా అంటే ఒక డిజైన్కి కలర్స్ ఉంటాయండి. మీరు మేము చూపించిన వీడియోలో ఈ డిజైన్ చూపించారు అనుకోండి, ఇలా ఇది ఇలా ఒక డిజైన్, ఇది ఇలా స్క్రీన్ షాట్ పెడితే ఇందులో కలర్స్ పెడతాం.
అబ్బా చూడండి, సారీ చాలా బాగుంది. ప్లెయిన్ సారీ మీద చిన్న వైట్ కలర్ చిన్న స్టోన్స్ వచ్చాయి. దగ్గర నుంచి చూపిస్తున్నాను. కింద మనకి అంచు చాలా బాగుంది సారీ.
వర్క్ బ్లౌజ్
బ్లౌజ్ కూడా వర్క్ వచ్చింది చూడండి, థ్రెడ్ వర్క్ బ్లౌజ్. చాలా బాగుంది సారీ. ఎంత ఉంటుంది సార్ ఇది?
350 అండి. ఇవన్నీ కూడా 350
ఏదైనా 350
సార్ ఎందుకండి మీరు అబద్ధం చెప్తున్నారు?
అండి.
350 రూపీస్ అది.
ఇవన్నీ ఏదైనా 350 అండి.
లేదు మేడం,
ఏదా బ్లూ సారీ ఓపెన్ చేయండి. 350 రూపీసా? ఫ్రెండ్స్ చూడండి, 350 రూపీస్ అంట సారీ. నేనైతే నమ్మట్లేదు సార్, నిజమే చెప్తున్నారండి?
350 అండి మా కస్టమర్స్ కోసం, ఆన్లైన్ కస్టమర్స్ కోసం.
ఓ సారీ అయితే చాలా బాగుంది చూడండి, blue
ఆన్లైన్ ఆఫ్లైన్
Only online offer అండి, ఆఫ్లైన్ ఆఫర్ లేదు.
colour చాలా బాగుంది. ఫ్రెండ్స్ స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ లో ఫోటో పెడితే
మీకు ఏ డిజైన్ కావాలో ఆ డిజైన్ స్క్రీన్ షాట్ పెట్టాలండి మాకు.
కొంచెం తొందరగా ఆర్డర్ పెట్టుకోండి.
మళ్ళీ అయిపోయాక మీరు అయిపోయి అనకండి.
మీకు ఓన్లీ ఫస్ట్ కస్టమర్లకే ఉంటుందండి. వచ్చిన రిపీట్ అవుతుందండి, వచ్చిన సెట్ మళ్ళీ రిపీట్ అవ్వదు. ఓన్లీ 2 పార్సెల్స్ అంతే
కేవలం రెండే రెండు పేర్లు ఉన్నాయి మేడం.
2 బెయిల్లు ఉన్నాయంట సార్.
ఉన్నాయంతే.
ఒకవేళ మాకు కావాలంటే తెప్పిస్తారండి మళ్ళీ?
అంటే అది లాట్లు కదండి, మనకి ఏం ఐడియా ఉండదండి. ఒకవేళ దొరుకుద్దా దొరకదా, మళ్ళీ ఇలా ఇదే రేట్లో ఛాన్స్లో వస్తుందా రాదా అన్నది ఐడియా ఉండదండి. అది
అయితే తొందరగా ఫ్రెండ్స్ మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ లో పెట్టండి. మళ్ళీ మనకు దొరుకుతాయో దొరకో అంటున్నారు వీళ్ళు. 2 బెయిల్లు ఉన్నాయంట, 2 బెయిల్లు వచ్చాయి చూడండి.
ఇది ఒక డిజైన్. మీకు ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్ స్క్రీన్ షాట్ పెట్టండి. ఆ డిజైన్లో కలర్స్ చూపిస్తాం, వీడియో కాల్లో అయినా చూపిస్తాం, ఫోటోలో అయినా పెడతాం.
చాలా బాగున్నాయి సారీస్ అయితే.
ఇలా అన్నీ డిఫరెంట్ డిఫరెంట్ వస్తాయి.
ఒకవేళ ఇంటి దగ్గర వ్యాపారం చేసుకునే వాళ్ళు చూస్తే కనుక మీరు 700, 800కి సేల్ చేసుకోవచ్చు.
సారీస్ అయితే ఒక దాని మించి ఒకటి ఉన్నాయండి, చాలా బాగున్నాయి.
ఇది పేపర్ మీద అండి ఇది.
ఇది పేపర్ మీద అండి, ఇది కూడా బాగుంటుంది. ఇది కూడా 350లోనే
అబ్బా, మిర్రర్ వర్క్ వచ్చింది. 350 రూపీస్. చూడండి ఫ్రెండ్స్, మనకి బ్లౌజ్ కి మిర్రర్ వర్క్ వచ్చింది. సారీ మొత్తం ప్లెయిన్, సారీ అంచు దగ్గర మిర్రర్ వర్క్ వచ్చింది. ఓపెన్ చేస్తున్నారు.
షేడెడ్ వస్తుందండి. 350 రూపీస్.
350 rupees only. చాలా బాగుంది సార్. ఇందులో కలర్స్ ఉంటాయండి?
కలర్స్ ఉంటాయండి, 6 కలర్స్ నుంచి 8 కలర్స్ ఉంటాయండి. ప్యాకింగ్ బట్టి అయితే 6 ఉంటాయి, లేదంటే 8 కలర్స్ ఉంటాయి.
సార్ మాకు సింగిల్ సారీ కూడా ఇస్తారా?
సింగిల్ అయితే ఉండదు.
లేదండి, సెట్ టు సెట్టే తీసుకోవాలి, కన్ఫామ్ సెట్టే తీసుకోవాలండి.
సెట్ తీసుకోవాలి. ఇలా సింగిల్ సారీ అయితే ఇవ్వరు.
సింగిల్స్ ఉండవు, సింగిల్స్ ఉండవు.
సెట్ లో ఎన్ని ఉంటాయి సార్?
6 ఉంటాయండి.
6.
6 ఉంటాయంట సెట్ లోని. 6 చీరలు ఉంటాయి, 6 కలర్స్ ఉంటాయి.
6 కలర్స్.
మనకి ఒక్కసారి అయితే కొరియర్ చేయరండి.
ఒకసారి ఈ డిజైన్స్ అన్ని ఎలా చూపించాను మేడం ఒకసారి.